హలో అందరికీ, welcome back to Dolly Dumplings. ఇవాళ వీడియో వచ్చేసి aratikaya ఫ్రైని సింపుల్గా ఎలా చేసుకోవాలో ప్రాసెస్ చూసేద్దాము. ఈ అరటికాయతో ఫ్రైని చాలా రకాలుగా చేసుకోవచ్చండి. ఓసారి ఇలా కూడా ట్రై చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ aratikaya ఫ్రైని ఎలా చేసుకోవాలో ప్రాసెస్ చూసేద్దాము. దీనికోసం ముందుగా నేను ఇక్కడ రెండు అరటికాయలను తీసుకొని ఈ అరటికాయల్ని శుభ్రంగా వాష్ చేసి తీసుకోవాలి. అలాగే ఈ అరటికాయలకి సైడ్స్ ఉన్న ఎడ్జెస్ని కట్ చేసేసుకున్న తర్వాత పీలర్తో పైన ఉన్న పొట్టుని లైట్గా తీసుకోవాలి. చూడండి, ఇక్కడ లైట్గా తీసుకుంటే సరిపోతుంది, మరీ లోతుగా తీయాల్సిన అవసరం లేదండి. ఇలా రెండింటికి పైన ఉన్న పొట్టుని తీసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా తీసుకొని మరో బౌల్లో కొద్దిగా మజ్జిగని తీసుకొని ఇందులో కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా మజ్జిగని వేసుకున్న నీళ్ళల్లో ఈ కట్ చేసుకున్న aratikaya ముక్కల్ని వేసుకున్నట్లయితేను కలర్ అనేది చేంజ్ అవ్వకుండా ఉంటాయండి. చూడండి, ఈ అరటికాయల్ని నేను ఇక్కడ వీడియో క్లిప్లో చూపించే విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలా అని మరీ సన్నగా కట్ చేసేసుకోవద్దండి. నేను ఇక్కడ వీడియో క్లిప్లో చూపించే సైజులో కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ aratikaya ముక్కల్ని పక్కకు పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఇందులో రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, అర టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూను పచ్చిశనగపప్పు, ఒక ఎండుమిర్చిని తుంచి వేసుకోవాలి. అలాగే ఐదారు వెల్లుల్లి రెబ్బల్ని వేసుకొని కాస్త ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ aratikaya ముక్కల్ని మజ్జిగలో నుంచి తీసి వేసుకోవాలండి. మంటని లో ఫ్లేమ్లో ఉంచి ఈ aratikaya ముక్కల్ని ఒక రెండు నిమిషాల పాటు వేపుకోవాలి. అలాగే ఈ aratikaya ఫ్రైని మీరు నాన్ స్టిక్ కడాయిలో కానీ స్టీల్ కడాయిలో కానీ చేసుకున్నట్లయితేను ఇవి aratikaya ముక్కలు కడాయికి అంటుకోకుండా ఉంటుంది. మీరు అల్యూమినియం పాత్రలో కానీ ఐరన్ పాత్రలో కానీ చేసుకుంటే ఇవి aratikaya ముక్కలు కాస్త అడుగును పట్టేసే ఛాన్సెస్ ఉంటుంది. ఇలా వేపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో అర టేబుల్ స్పూన్ సాల్ట్, అలాగే పావు టేబుల్ స్పూను పసుపు వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి వేపుకోవాలండి. అలానే మీరు అలాగే వదిలేశారంటేను అడుగు మాడిపోయే ఛాన్సెస్ ఉంటుంది. మధ్య మధ్యలో కలుపుతూ వేపుకోవాలి.
ఈ aratikaya
ముక్కలు వేగేలోగా ఒక మిక్సీ జారుని తీసుకొని ఇందులో నాలుగైదు కారం గల ఎండుమిరపకాయలు, అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు ఎండు కొబ్బరి పలుకులు, ఇందులోనే ఒక ఆరేడు వెల్లుల్లి రెబ్బలు, అలాగే మూడు టేబుల్ స్పూన్లు నువ్వుల్ని వేసుకొని కాస్త బరక ఉండేలాగా మిక్సీ పట్టుకొని పక్కకు పెట్టుకోవాలి. ఈలోగా aratikaya ముక్కలు ఉడికాయో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. ఒకవేళ మీకు aratikaya ముక్కలు ఉడకపోతే మూత పెట్టుకొని మంటని లో ఫ్లేమ్లో ఉంచి ఒక రెండు మూడు నిమిషాలు ఉడికించుకోవాలండి. మధ్య మధ్యలో మూత తీసుకుంటూ కలుపుతూ వేపుకోవాలి. చూడండి, ఇక్కడ aratikaya ముక్కలు ఉడికాయో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. చూడండి, నాకైతే ఇక్కడ కరెక్ట్గా ఈ aratikaya ముక్కలు ఒక ఆరేడు నిమిషాలకి చక్కగా ఉడికిపోయాయండి. మరీ ఎక్కువ వేపుకున్నారంటేను ఇవి క్రిస్పీగా అయిపోతాయి, సాఫ్ట్గా ఉండవు. ఇలా వేపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకోవాలండి. నేను ఇక్కడ ముందుగానే వేసేసాను. అలాగే ఇప్పుడు ఇందులో మనం ముందుగా మిక్సీ పట్టి ఉంచుకున్న ఈ వెల్లుల్లి కారాన్ని కూడా వేసుకొని ఈ aratikaya ముక్కలకి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు వేపుకోవాలండి. మనం ఇక్కడ అన్నీ పచ్చి వేసాం కాబట్టి ఒక నిమిషం వేపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని స్ప్రింకిల్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకొని సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకొని సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోవాలి. అంతేనండి, స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవడమే. ఈ aratikaya ఫ్రై రసం కాంబినేషన్లో కానీ సాంబార్తో కానీ పప్పుచారుతో కానీ తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ aratikaya ఫ్రైని తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేసేయండి. అలాగే మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ సింబల్ని ఆన్ చేయండి. Thank you for watching.